క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్వితీయుడు అని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఈ సందేశం లేదా ఈ సందేశాలు మీకు ఆశీర్వాదకరం, ఇంతకుముందు ఒకవేళ వినింటే అది మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచి ఉంటే, మీ విశ్వాసంలో మిమ్మల్ని బలపరిచి ఉంటే, ఒక నిరీక్షణ అనే గురి ఉంది అనేది ఒకవేళ మీరు తెలుసుకొని ఉంటే, నేను కోరేదల్లా ఒక 5 మందికో 10 మందికో పరిచయం, వారి ఇంటికి వెళ్ళి ఇంకా ఏదో అల్ల చేయమని నేను అడగటం లేదు. మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్లోనే, ఎందుకంటే మీరు సెల్ ఫోన్లోనే మీరు వింటూ ఉంటారు, అదే సెల్ ఫోన్లో ఆ లింక్ లేదా షేర్ అది మీరు షేర్ చేయగలిగితే వారు కూడా ఆశీర్వదించబడతారు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. చాలా సంవత్సరాల వేల సంవత్సరాల క్రితం జీవించిన అబ్రాహాం గురించి ప్రభు ఏమనంటే, నేను నిన్ను ఆశీర్వదించేదను, నీవు జనములకు ఆశీర్వాదకరంగా ఉంటావని. సో అతడు ఆశీర్వదించబడ్డాడు దేవుని ద్వారా. అతడు ఇతరులకు ఆశీర్వాదంగా, వారు కూడా దేవుని ఆశీర్వాదాలు పొందారు. ప్రియ ప్రేక్షకులు, యూట్యూబ్లో ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీరు, దేవుడు మిమ్మను ఆశీర్వదించినందుకు కృతజ్ఞతగా మీరు ఇతరులకు ఒకవేళ పరిచయం చేస్తే వారు కూడా ఆశీర్వదించబడతారు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఒక సహోదరుడు అంటా ఉన్నాడు, అయ్యగారు ఈ క్లుప్త సందేశం వస్తేనే నేను దాదాపు ఒక 30 మెంబర్స్కు నేను షేర్ చేస్తాను. ఏమంటారు? 30 మెంబర్స్కు షేర్ చేస్తాను, ఎందుకంటే వారు కూడా దీవించబడాలన్నది ఆయన యొక్క ఆకాంక్ష. కాబట్టి ప్రియ ప్రేక్షకులు, తప్పకుండా మీరు కూడా దీవించబడి ఉంటే మీరు కొంతమందికి ఈ లింక్ షేర్ చేయాలని కూడా నేను మనవి చేస్తూ ఉంటున్నాను. ఇది నా మరి యొక్క టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరిగి ఉంటా ఉంది. అంతిమ ప్రవేశము అనేది నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. కొన్ని వాహనాల మీద అంతిమ యాత్ర ఇంకా ఇవేవో రాసి ఉంటారు, కానీ ఇది ఒక అంతిమ ప్రవేశం. నేను యాక్చువల్గా అయితే నా అంతిమ ప్రవేశం, నీ అంతిమ ప్రవేశం అన్న టైటిల్ పెడదాం అనుకున్నాను, కానీ వాళ్ళు కొంతమంది ఏదైనా మరి హర్ట్ అవుతారేమో అని అంతిమ ప్రవేశం. నేను చావు గురించి అస్సలు మాట్లాడటం లేదండోయ్.
చావు గురించి మాట్లాడటం లేదు, కానీ మరి యొక్క ప్రవేశం, ఈ భూమిలోనికి ప్రవేశించాం, అది కూడా దేవుని కృప ద్వారా ప్రవేశించాం. కానీ ఇంతకంటే శ్రేష్టమైన ప్రవేశం మరి ఒకటి ఉంది అన్న విషయాన్ని ఈ దినం నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు, మానవాళి కొరకు వచ్చాడు. మానవుని రక్షించి పరమునకు చేర్చాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మానవుడు దేవునితో సహవాసం కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో అంటాడు, 1, 2, 1, 2, 3 వచనాల్లో అంటాడు, దేవుడు మనుషులతో కలిసి నివాసము చేయును అన్న మాట ఉంటుంది. God's desire is to spend the years and years మానవునితో సహవాసం ఉండాలనేది దేవుని యొక్క ఆశ. ఆది అందు మానవునితో సహవాసం కలిగి ఉండాలని తన స్వరూపంలో చేసిన మానవుడు దేవునికి అవిధేయుడైనప్పుడు దేవుడు తన కుమారుని నరరూపంలో పంపించి మరి ఒకసారి ఆ బాంధవ్యం, తొలగిపోయిన బాంధవ్యాన్ని కలిగించాలని ఆశ కలిగిన దేవుడిగా ఉంటున్నాడు. సో యేసు ప్రభు ఈ లోకంలో నరవతారిగా ఉన్నప్పుడు ఉపమానాలు చెప్తూ వచ్చాడు. కొన్ని సంఘటనలు కూడా జరిగినవి మనకు బైబిల్లో మత్తయి, మార్కు, లూకా, యోహాను భక్తులు వారు లిఖితం చేసి పెట్టారు. సో మత్తయి భక్తుడు ఈ యొక్క తన సువార్తలో, శుభవార్తలో ఈ మాటలు లిఖితం చేసి పెట్టాడు. దేవుడు పలికిన మాటలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ప్రత్యేకంగా 21వ వచనం నుంచి మనకు 15వ వచనం నుంచి లేదా 21వ వచనం వరకు చూస్తే ఆ అంతిమ ప్రవేశాన్ని గురించిన విషయాలు మనకు అక్కడ స్పష్టంగా లిఖితం చేయబడి ఉంటా ఉన్నాయి. నా తండ్రి చిత్త ప్రకారం, 21వ వచనం ఆఖరి భాగం, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. The one who does the will of my father, the one who does the will of my father will enter అన్న ఇంగ్లీష్ మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏంటి తండ్రి చిత్త ప్రకారం చెయ్యాలి అంటే? ఆనాడు బోధనలు చేసే సమయంలో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కొన్ని విషయాలు చెప్పాడు. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అంతేకాకుండా మరి ఒక విషయం కూడా వారికి చెప్పాడు, ఆనాడు చెప్పాడు. అది ఇది మనకు కూడా అదెంతో మేలుకరంగా ఉంటా ఉంది. 18వ వచనంలో మంచి చెట్టు కాని ఫలములు, మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింప నేరదు. ఏ చెట్టు అయితే మంచిగా ఉండదో, ఉపయోగకరంగా ఉండదో, దాని పండ్లు కూడా ఉపయోగకరంగా ఉండవు అన్న విషయము అక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. అంతేకాకుండా ఆనాడు యేసు ప్రభు పలుకుతూ 19వ వచనంలో, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మరొకసారి చెప్తా ఉన్నాను, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. దేవుని కుమారుడైన యేసు ప్రభు లోకానికి రావడానికి మనలో ఉంటున్న చెడు విషయాలు, చెడు తలంపులు, చెడు మాటలు, చెడు అలవాట్లు ఇవన్నీ తొలగించడానికి బైబిల్ ఒక మాట ఉంది, రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. కాబట్టి దేవుడు నరరూపము దాల్చి పాప పరిహారం నిమిత్తమై రక్తము చిందించబడాలి. అందుకే నరరూపం దాల్చిన దేవుడు ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన 3 శిలల మీద 6 గంటలు విన్నారా ఎప్పుడైనా ఈ మాటలు? మానవుని మంచివాని, మానవుని చెడుతనము నుంచి మంచితనములోనికి తీసుకురావడానికి, మానవుని చెడు అలవాట్ల నుంచి మంచి అలవాట్లను తీసుకొని రావడానికి, మానవునికి చెడు హృదయాన్ని తొలగించి మంచి హృదయాన్ని దయచేయడానికి ఈ లోకానికి ఆయన రావడమే కాకుండా, తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడమే కాకుండా, ఆ పరిశుద్ధ రక్తం ద్వారా మానవునికి పాప పరిహారం కలిగించినట్లు వాక్యము సెలవిస్తూ ఉంటా ఉన్నది. ఇక్కడ పలకబడిన మాటలో దేవుని యొక్క ఉద్దేశం, ఎప్పుడైతే నీవు మంచివి నీలో కలిగి ఉంటావో, ఒకవేళ ఒక మంచి ఆహారము చెడు ఆహారం పెట్టి దేనిని అంగీకరిస్తావు? తప్పకుండా నీవు నేను మంచి ఆహారాన్ని అంగీకరిస్తాం. ప్రభు కూడా ఇక్కడ అంటా ఉన్నాడు, ఫలింపని మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు అని చెప్పుతూ ఏమంటా ఉన్నాడంటే 21వ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును, జాగ్రత్తగా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. అందుకే ఇద్దరం ఆ టైటిల్ నేను మీ మధ్యకు తీసుకొని ఉంటాను, అంతిమ ప్రవేశం. ఒకవేళ మీరు నన్నే ఒకవేళ ప్రశ్న వేస్తే, నీ అంతిమ లేదా నా అంతిమ ప్రవేశము ఎక్కడికి అంటే, నా అంతిమ ప్రవేశము నా ప్రభు నా కొరకు ఏర్పాటు చేసిన స్థలము అంటాను. ఎక్కడ ఉంది అని ఒకవేళ మీరు ప్రశ్న వేయచ్చు. ఇదే సువార్తల్లో యోహాను సువార్త 14వ అధ్యాయము 1-2 వచనాల్లో అక్కడేం లిఖితం చేయబడి రాయబడిందంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి, తండ్రి యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీకు తెలియచేస్తాను అని చెప్పాడు. నేను వెళ్తా ఉన్నాను. ఎందుకు వెళ్తున్నానంటే మీ కొరకు మీ నివాసములు సిద్ధపరచడానికి మళ్ళీ వెళ్తున్నాను. ఈ భూమి మీద మీ కొరకు రక్తదానం చేసి మీ ప్రాణాత్మ దేహాలు పరిశుద్ధంగా ఉండడానికి నేను రక్తం చిందించాను. ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచారో వారి ఎవరైతే ఆయన యందు యేసునందు విశ్వాసం ఉంచారో వారి నివాసాలు ప్రభువే సిద్ధపరచడానికి వెళ్తున్నానని చెప్పినట్లు వాక్యములో మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ఒకవేళ నీ అంతిమ యాత్ర ఎక్కడ, నీ అంతిమ ప్రవేశం ఎక్కడ అని నన్ను అడిగితే, నా దేవుడు నా కొరకు నివాసం ఏర్పరిచాడు. సో నా అంతిమ ప్రవేశం ఈ భూమి మీద నా ఒకవేళ నా ఆయుష్ ఈ దినంతో ముగించవచ్చేమో, లేదా రేపు ముగించవచ్చేమో, మరి ఒకరికి వేరే దినం రావచ్చేమో. కానీ భూమిని విడిస్తేనే మహారాజైన సొలొమోను అంటా ఉన్నాడు ప్రసంగి గ్రంథంలో, మన్నైనది మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుందని లిఖితం చేయబడి ఉంటా ఉంది. ఈ దినం తప్పకుండా ఈ భూమిని నీవు నేను విడవలసిందే. మోషే అనే భక్తుడు అంటాడు, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అది ఆయాసమే దుఃఖమే, ఇదిగో మేము ఎగిరిపోయేదము అన్న మాట అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఏంటండి ఏదో మీరు అంతిమ ప్రవేశం అంటే ఏదో చెప్తారేమో అనుకుంటా ఉంటే అంత మరణం గురించి చెప్తున్నారు, చావును గురించి. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ నీ అంతిమ ప్రవేశము ఎక్కడనో నువ్వు తెలుసుకోకపోతే నీవు పోగొట్టుకుంటావు, శ్రేష్టమైనది పోగొట్టుకుంటాం, అద్భుతమైనది పోగొట్టుకుంటాం, ఆ నివాసాన్ని, మంచి నివాసాన్ని పోగొట్టుకుంటాం, ఆ యొక్క స్థలంలో ఆ మహాప్రభువు నీకు ఇచ్చేటివి పోగొట్టుకుంటావనే ఈ యొక్క చిన్న సందేశం నేను మీ మధ్యకు, ప్రభువు ఇచ్చిన సందేశాన్ని మీ మధ్యకు నేను తీసుకొని వస్తూ ఉన్నాను. ఎంతకాలం జీవిస్తాం? మా గృహం హైదరాబాద్లో నిలోఫర్ అనే హాస్పిటల్ దగ్గర మా గృహం ఉంటా ఉంది.
ఉదయమునే కొన్నిసార్లు 5 గంటలకు చాలా ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు రాత్రి 11, 12 అయిన తర్వాత ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. ఆ నిలవర్ హాస్పిటల్ చిన్నపిల్లల హాస్పిటల్. అంతేకాకుండా ఆ యొక్క స్త్రీలను గర్భంతో ఉన్న స్త్రీలను అక్కడికి తెస్తారు వాళ్ళ డెలివరీ కోసం. కొన్నిసార్లు గట్టిగా ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. ఏంటంటే వారిలో చిన్న బిడ్డలు ఈ లోకాన్ని విడవడము లేదా తల్లి విడవడమో ఈ కేకలు వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు నేను అనుకున్నాను, సో మానవుడు ఈ లోకాన్ని విడవడం తథ్యం. చిన్న వయసులోనే విడవచ్చు, మధ్య వయసులో విడవచ్చు, వృద్ధులైనాక విడవచ్చు. కానీ నీ అంతిమ ప్రవేశము నువ్వు ఎరిగి ఉండాలి. పుట్టిన బిడ్డ ఒకవేళ మరణిస్తే ఆ కుమారునికి ఏం తెలియదు, వాడికి తెలియదు ఎక్కడ ఉంటూ ఎక్కడికి వెళ్తుంది తన అంతిమ ప్రవేశం. కానీ తప్పకుండా ప్రభు దగ్గరికి వెళ్తా. కానీ నీవు నేను అంతిమ ప్రవేశము ఉంది అనేది ఒకవేళ ఎరగకపోతే నువ్వు నష్టపోతావు. ఒకవేళ నువ్వు ఎరిగి ఉంటే అది నీకు దీవెనకరంగా ఉంటుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. రెండు పెట్టాడు ప్రభు, రెండు ప్రవేశాలు ఆయన పెట్టాడు. ఇరుకు మార్గము అని పెట్టాడు, విశాల మార్గం అని. విశాల మార్గము లోక సంబంధమైనవి, ఆటలు పాటలు, మద్యం సేవించడం, అనేకమైన విషయాలు అవి లోక సంబంధమైనవి, శరీర క్రియలు అంటారు. కానీ మరి ఒక మార్గం ఉంది, ఇరుకు మార్గం అని. అది ప్రభువు చెప్పిన మార్గం. ఆయన చెప్పాడు, నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. ఆ మార్గంలో నీవు వెళ్తే నీ అంతిమ ప్రవేశము ఎక్కడైతే ప్రభు నీకు ఏర్పాటు చేశాడో అదే ఆ అంతిమ ప్రవేశము పరసంబంధమైనదిగా ఉంటా ఉంది. అందుకే ఇక్కడ చూడండి 21వ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు. అందరు పిలుస్తాడు, దేవా దేవా అని అందరు పిలుస్తాడు, అయ్యా అయ్యా అని అందరూ పిలుస్తారు. కానీ వారు పరలోక రాజ్యంలో ప్రవేశించి, ఈ లోకాన్ని విడిచిన తర్వాత పరలోకములో ప్రవేశించాలంటే, పరిశుద్ధుడైన దేవుడు ఉండే స్థలంలో ప్రవేశించాలి అంటే నీవు ఆయన చెప్పే విధంగా నీ జీవితాన్ని జీవించాలి. అందుకంటాడు అక్కడ, నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశ. తండ్రి యొక్క చిత్తం నీవు పరిశుద్ధంగా ఉండాలి. పాత నిబంధన గ్రంథములో అంటాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధుడై ఉండు. ఆయన అంటాడు, ఎందుకు ఇదిగో నశించిన దాన్ని, లూకా 19:10 అంటాడు, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి దేవుడి లోకానికి వచ్చాడని. ఆయన నీ కొరకు పరమును విడిచి లోకానికి వచ్చింది. ఎందుకంటే ఆయనకు బాధ కలుగుతుంది. నువ్వు లోక సంబంధమైన అలవాట్లు, చెడు అలవాట్లు, మద్యం సేవించడం కావచ్చు, ఒక ప్యాకాట ఆడడమే కావచ్చు, అబద్ధాలు చెప్పడమే కావచ్చు, వైరము, కక్ష ఇవే నీలో ఉండవచ్చు. అవి నీవు కలిగి ఉంటే నీ అంతిమ ప్రవేశము పరలోకములో ఉండదు, కానీ నీ అంతిమ ప్రవేశం నరకానికి వెళ్తుందని ప్రభువు సెలవిచ్చిన మాటలు నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. నువ్వు పాపం చేస్తున్నావు, పాపం చేస్తున్నావు అని నేను అనటం లేదు. నువ్వు ప్రభువా ప్రభువా అని పిలుస్తూ ఉన్నావే, కానీ ఆ ప్రభువుకు తగిన జీవితం నువ్వు జీవిస్తూ ఉన్నావు. ఈ మధ్యనే ఒక తండ్రి నా దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యి ఇంక అవన్నీ వదిలేస్తాను, నేను ఎప్పుడు ప్రభువా ప్రభువా అనే స్మరణ చేసుకుంటాను. చెప్పాను, నువ్వు ప్రభువా ప్రభువా అని స్మరణ చెప్పిన అన్నీ వదిలేస్తానంటున్నావు, కానీ నీ నోట నుంచి దుర్వాసన వస్తూ ఉంది. ఆ అలవాటు తీసేసుకో, చంపేదాన్ని. ప్రియ ప్రేక్షకులు, ఏది కోరుకుంటావు? నీ అంతిమ ప్రవేశం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నావా? లేదా నీ అంతిమ ప్రవేశం నీకు దుఃఖ బాధ కలిగేదిగా ఉంటా? ఎలాంటి లేదు, నాకు నా అంతిమ ప్రవేశం నాకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే పరమందుంటున్న దేవుడు చెప్పాడు, నీ పాపాలను నువ్వు ఒప్పుకో, నీ తప్పిదాలను నువ్వు ఒప్పుకో. ఆయన అంటాడు, నా దగ్గరికి వచ్చే, నా దగ్గరికి వచ్చేసేయ్, నన్ను అడుగు, నేను నిన్ను క్షమిస్తాను, నీ హృదయంలోనికి ప్రవేశిస్తాను, మంచి అలవాట్లు నీకు ఇచ్చేస్తాను, నేనుండే స్థలంలోనికి నిన్ను తీసుకుని నీ అంతిమ ప్రవేశము నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అని సెలవిచ్చే టైంలో ఒకవేళ నీ హృదయంలో అవును ఈ గొప్ప దేవుడు నాకు కావాలి, నా అంతిమ ప్రవేశం నాకు ఆశీర్వాదకరంగా ఉండాలని నువ్వు ఆశిస్తూ ఉంటే నువ్వు చెప్పవలసినంత, యేసయ్యా నన్ను క్షమించు, నా పాపాలు క్షమించు, నా అంతిమ ప్రవేశం నీ దగ్గరికి రావాలని ఆశిస్తున్నానని చెప్తే అది నీకు మేలు దీవెనకరంగా. ఆశిస్తున్నావా? ఆశిస్తుంటే నాతో కూడా కలిసేందుకు ప్రార్థనలో ఏకీభవించకూడదు. పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం. మా అంతిమ ప్రవేశం గురించి తెలియచేశారు నాయన. ఎంతమంది ఈ దినం అంతిమ ప్రవేశం గురించి తెలియక ఈ లోకంలో నాయన ఒకవేళ లోకాశల్లో పడిపోయి ఎందుకు జీవితము అని ఒకవేళ జీవితం మీద విరక్తి కలిగి ఒకవేళ ఈ మాటలు విన్నారేమో తెలియదు. నా అంతిమ ప్రవేశం ఆ దేవుని దగ్గరికి నేను వెళ్ళాలని ఆశిస్తూ ఉంటే వారిని క్షమించండి. వారు మిమ్మల్ని క్షమాపణ అడుగుతుంటే క్షమించండి, పరిశుద్ధపరచండి, మంచి జీవితము దయచేయండి.
వారి అంతిమ ప్రవేశం వారికి ఆశీర్వాదకరంగా. ఎందరైతే శరీర బాధలతో, వేదనలతో, దుఃఖములో, శరీర మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏవైనా ఉంటే, గుండె జబ్బులు ఏవైనా ఉంటే, గర్భఫలం లేకుండా దుఃఖపడుతూ ఉంటే గర్భఫలం ఇవ్వండి. వివాహాలు జరగకుండా బాధలో ఉంటే వివాహాలు జరిగించమని, దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను బహుగా దీవించునుగాక. ఆమేన్.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి.